టెక్నికల్గా. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాన్ టెక్నికల్గా వైఎస్ఆర్ పేరుతోటి కొనసాగుతున్నటువంటి పార్టీ. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం పుట్టినటువంటి పార్టీ. అఫ్కోర్స్ ఈ పార్టీ వేరే వాళ్ళు పెట్టినప్పటికీ కూడా ఆ పార్టీకి అధినేత జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి వైకాపా పార్టీ కానీ ఆ పార్టీ అధినేత కానీ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. మొదట తాను ఒక్కడు, తాను తన తల్లి, ఆ తర్వాత అరవై ఏడు మంది గెలిచారు. దానికి ముందు ఏదైతే బై ఎలక్షన్ జరిగినాయి, బై ఎలక్షన్కి సంబంధించి దాదాపు పదిహేను మంది గెలిచారు. ఆ తర్వాత అరవై ఏడు, అరవై ఏడు నుంచి నూట యాభై ఒకటి, అంటే స్టెప్ బై స్టెప్ అంచెలంచెలుగా ఎదుగుతూ వెళ్ళాడు. యువనేతగా ఎదిగాడు, రాష్ట్ర వ్యాప్తంగా బలమైన నేతగా ఎదిగాడు జగన్మోహన్ రెడ్డి. నూట యాభై ఒక్క స్థానాలతో రెండు వేల పంతొమ్మిదిలో బలమైనటువంటి ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఐదేళ్ళు తిరక్కముందే పదకొండు స్థానాలకు పడిపోయాడు. ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయి ఏకైక రాజకీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆనాడు తన తండ్రి మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆప్యాయతతోటి తన పార్టీలో చేరినటువంటి బడా బడా నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా చేయిజారిపోతూ ఉన్నారు, జెండాలు మార్చేస్తూ ఉన్నారు, దుకాణాలు సర్దేస్తూ ఉన్నారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్ ఏంటి? ఫ్యూచర్ ఉందా లేదా? ఆ పార్టీలో కీలకమైనటువంటి నేత మోపిదేవి వెంకటరమణ మరి ఈరోజు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజీనామా చేశారు. వైఎస్ఆర్కు జగన్కు చాలా వ్యత్యాసం ఉందన్నారు ఆయన. ఈ పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశా అన్నారు, జగన్మోహన్ రెడ్డి కోసం జైలుకు కూడా పోయానన్నారు. అలాంటి నేతే రాజీనామా చేస్తుంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ సాధ్యమవుతుందా? సో ఈరోజు బీద బీదా మస్తాన్ రాజ్యసభ సభ్యులు వారు కూడా మరి ఆ పార్టీకి రాజీనామా చేస్తున్న పరిస్థితి ఉంది, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్న పరిస్థితి ఉంది. వీరి బాటలో మరికొంతమంది రాజ్యసభ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డికి గుక్క తిప్పుకోనీయకుండా ప్రతి వారం కనీసం ఓ ఇద్దరు ముగ్గురు రాజ్యసభ సభ్యులు, లేకపోతే మాజీ ఎంపీలో, మాజీ ఎమ్మెల్యేలో, మాజీ మంత్రులు కనీసం ఇద్దరు నుంచి ముగ్గురు తగ్గకుండా అట్లీస్ట్ ఒక ఎమ్మెల్సీయో రాజీనామా చేయాల్సిందే, చేస్తూనే ఉన్నారు. కీలకమైన నేతలందరూ కూడా అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వరదలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా చేరారు నాయకులు, అంతకన్నా ఎక్కువ ఉప్పెనలాగా మరి ఈ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. మునిగిపోతున్న నావల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనపడతా ఉంది. సో ఈ మునిగిపోతున్న నావ గట్టెక్కుతుందా అనే అంశాలు చర్చిద్దాం. ఇదే ఇవాళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం గూడపాటి శ్రీనివాస్ గారు, జిఎస్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, వారు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు, tdp సీనియర్ నాయకులు. అదేవిధంగా సింగళూరు శాంతిప్రసాద్ గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్, మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగళూరు వెంకటేష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా గూడపాటి శ్రీనివాస్ గారితో మాట్లాడదాం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, tdp రాష్ట్ర కార్యదర్శి. జిఎస్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
యా జిఎస్ గారు వినపడుతుందా నా వాయిస్ మీకు?
Not getting your voice.
ఇప్పుడు ఇప్పుడు sir?
Not able to hear. ఏం వినపట్లేదమ్మా.
Right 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 మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి, టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది.
Hello hello.
మనతోటి సింగళూరు వెంకటేష్ గారు ఉన్నారు, వైసీపీ నాయకులు, వారితో మాట్లాడదాం. వెంకటేష్ గారు గుడ్ ఈవినింగ్ అండి. యా వినిపిస్తుందా వెంకటేష్ గారు? మీట్లో ఉన్నారు, ఒకసారి అడ్మిట్ చేయండి.
యా చెప్పండి బ్రహ్మనాయుడు గారు. రైట్.
మునిగిపోతున్న నావా గట్టెక్కేది ఎలా? గట్టెక్కుతుందా?
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, మీకు అలా ప్యానెల్లో ఉన్న సోదరులకు కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఈరోజు డిబేట్ టాపిక్ చూస్తే వైఎస్ఆర్ పార్టీ ఏదో మునిగిపోతుందని, ఏదో ఒకళ్ళిద్దరు రాజ్యసభ సభ్యులు పార్టీ మారతారని, అలాగే సోషల్ మీడియాలో అయితే పదకొండు మంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు కూడా ఏ పార్టీలోకి చేరతారు, ఏ పార్టీ వాళ్ళతో బేరసారాలు కుదుర్చుకుంటున్నారు అనేది ఒక లిస్ట్ కూడా బయటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఏంటంటే విశ్వసనీయతకి విలువలకి సంబంధించినటువంటి ఒక అంశం. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది చేరటం జరిగింది. అయితే ఇలా మూకుమ్మడిగా పార్టీని లేకుండా చేయాలి అనేటువంటి ఒక పరిస్థితి ఎవరికి వచ్చినా కానీ కొంచెం ఇది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఏదో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఒక్కరితో మాత్రమే మొదలైనటువంటి ఒక పార్టీ. ఆ తర్వాత మీరు చెప్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఒక లెగసీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ వచ్చి మీరు అన్నట్టు ఒక మహాసంద్రం లాగా వచ్చి అందులో జాయిన్ అయ్యారు. తదనంతరంగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయినటువంటి పరిస్థితి ఏం కాదు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ కానివ్వండి, సాలిడ్ నాయకత్వం కానీ ఈ రాష్ట్రంలో ఉంది. తదనుగుణంగా మనందరం చూస్తున్నాం. ఏ పార్టీని ఖాళీ చేయటం అనేది ఎవరి వల్ల కాదు. ఇక నైతికత విషయానికి వస్తే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తీసుకోవడం జరిగింది chandrababu నాయుడు గారు. అందులో కొంతమందికి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. అదే కార్యక్రమం ఈ రోజు కూడా జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే రాజ్యసభలో chandrababu నాయుడు గారికి లేదా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు పార్టీలకి వాయిస్ లేదు. ఆ వాయిస్ క్రియేట్ చేసుకోవడానికి అక్కడ వాక్యూమ్ ఉంది. ఆ వాక్యూమ్ ని క్రియేట్ చేసుకోవడానికి వాళ్ళు ఇటువంటి పరిస్థితిని ఏదైతే ఉందో మేము ఇంత ఎంత రేట్ అయినా ఇచ్చి కొనుక్కుంటాం అనే పరిస్థితిలో ఉన్నారు. ఇక రెండో విషయానికి వచ్చినట్టయితే వెళ్ళిపోయే నాయకుల పరిస్థితి, మోపిదేవి వెంకటరమణ గారు వెళ్ళిపోవడం అనేది సామాన్యమైన విషయం ఏం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల్లో ప్రప్రథమంగా అరెస్ట్ అయింది మోపిదేవి వెంకటరమణ గారే.
అవును.
మోపిదేవి వెంకటరమణ గారితోనే మొదలైంది. తదనంతరం జరిగినటువంటి కార్యక్రమాల్లో ఆయన ఏ రోజు కూడా పార్టీ విమర్ వ్యక్తిగతంగా ఆయన పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఏం కాదు. రెండు సార్లు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాము.
టికెట్ ఇవ్వలేదు కదా సార్, టికెటే ఇవ్వలేదు, పక్కన పెట్టినట్టు కాకుండా ఎలా ఉంటుంది?
రెండు అదేనండి చెప్తుంది, గతంలో
పోనీ ఆయన కన్నా మహానాయకుడిని ఏమైనా తెచ్చి టికెట్ ఇచ్చారా ఆ నియోజకవర్గంలో?
రెండు రెండు వేల పద్నాలుగులో కానివ్వండి, రెండు వేల పంతొమ్మిదిలో కానివ్వండి ఆయనకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రెండు సార్లు ఆయన ఓడిపోవడం జరిగింది. ఓ ఓడిపోయినప్పటికి కూడా ఆయన్ని ఎమ్మెల్సీ గాను రాజ్యసభ ఇచ్చి మంత్రి ఎమ్మెల్సీ కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇవ్వడం జరిగింది. తదన తర్వాత కార్యక్రమాల్లో రాజకీయ ఓడంబడికలో భాగంగా ఆయన్ని రాజ్యసభకు కూడా పంపడం జరిగింది. ఏనాడు ఓడిపోయిన నాయకుడిగా ఆయన్ని ట్రీట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి సొంత మనిషిలాగానే చేసుకు చూసుకోవడం జరిగింది. గత ఎన్నికల్లో ఆయనకి సీట్ ఎందుకు ఇవ్వలేదు అనేది అప్పుడున్నటువంటి పరిస్థితులు, ఆ రోజు ఉన్నటువంటి ఆయనకున్న ఆ వైఎస్ఆర్ పార్టీకి ఉన్నటువంటి పరిమితులు, ఆయన గెలుస్తాడా గెలవడా అనే రిపోర్ట్లు ఏవో ఉంటాయి కదా, వాటిని బట్టి ఆయనకి సీట్లు ఇవ్వడం ఇవ్వడం జరగలేదు. దాన్ని ఏదో ఆయన ఈరోజు ఆయన నన్ను పక్కన పెట్టారనో మరొకటనో మరొకటనో ఆయన పార్టీ మారటం వల్ల ఆయనకి ఈ నియోజకవర్గాల పునర్ పునర్వ్యవస్థీకరణ అనే కార్యక్రమం లేకపోతే ఈ రోజు వైఎస్ఆర్ పార్టీని వదిలి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే ప్రతిపక్షంలో హోదా లేకపోయినప్పటికీ కూడా అత్యంత బలంగా ఉన్నటువంటి ysrcp పార్టీ అధికార పక్షంలో కూడా అక్కడ స్థానికంగా ఆయన నియోజకవర్గం నుంచి మంత్రి గారు ఉన్నారు. అలాగే పెండెం దొరబాబు గారు కూడా మొన్న రీసెంట్ గా పిఠాపురం నియోజకవర్గంలో ఆయన కూడా రాజీనామా చేయడం జరిగింది. అక్కడ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. వర్మ గారి లాంటి సీనియర్ నాయకునే కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. వీళ్ళు ఏం సాధిద్దామని ఆ పార్టీలోకి వెళ్తున్నారు అనేది వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ పార్టీ మారే రైట్ వాళ్ళకు.
ఇప్పుడు ఇందాక మీరు అన్నారు కదా కొనుగోలు చేస్తా ఉన్నారని, ఎంత కొనుగోలు చేస్తున్నారు, ఎవరు కొనుగోలు చేస్తున్నారు సార్?
ఇప్పుడు ఓటుకు నోటు కుంభకోణం వచ్చిన తర్వాత ఈ కొనుగోళ్ల వ్యవహారం బహిష్ బహిష్కరంగా మాట్లాడటం, బహిరంగంగా మాట్లాడటం జరుగుతుంది. అంతకుముందు కూడా పార్టీ మార్పులు చేర్పులు జరిగేవి, కానీ ఎవరు కూడా ధైర్యం చేసి మమ్మల్ని ఇంత కొన్నారు లేకపోతే మరొకటి మరొకటి అని చెప్పేటువంటి పరిస్థితి కాదు. కానీ ఎప్పుడైతే ఈ ఓటుకు నోటు కుంభకోణంలో స్టీఫెన్సన్ గారికి డబ్బులు వస్తూ దొరికిపోయినటువంటి వ్యక్తులైతే ఎవరైతే ఈ రోజు ముఖ్యమంత్రులుగా ఉన్నారో ఆ వీళ్ళ కార్యక్రమాలను చూసి మనం అమ్మ అమ్మకాలు కొనుగోళ్లు జరుగుతున్నాయి అని చెప్పేసి అని ఒక విమర్శని మనం చేయడం జరుగుతుంది. అంతేగాని ఈయన అమ్మినట్టు ఆయన కొనుక్కున్నట్టు మీరు నేను చూసిన పరిస్థితి కాదు. కానీ సాక్షాత్తు
అదే అదే టికెట్ల కోసం డబ్బులు డిపాజిట్లు చేయించుకున్న పరిస్థితి వైఎస్ఆర్సీపీలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున ఉందనే డిస్కషన్స్ కూడా జరిగినాయి.
అదే అంటుంది ఇప్పుడు అభియోగ అప్పుడు పవన్ కళ్యాణ్
మీరు ఎప్పుడో ఎక్కడో Telangana లో సంబంధించిన అంశాన్ని అదే పట్టుకొని తీసుకొని వస్తూ ఉన్నారు
లేదు పవన్ కళ్యాణ్ గారికి కూడా వెయ్యి కోట్ల రూపాయల ఆఫర్ ఇచ్చామని చెప్పేసి సాక్షాత్ మా గుంటూరు ఎంపీ గారు ఎన్నికల సభలో చెప్పినటువంటి పరిస్థితి.
మీతోట.
ఆయన నీతి ఎవరితోటి పబ్లిక్ పబ్లిక్ డొమైన్ లో మీటింగ్ లో చెప్పారు. మీకు కావాలంటే ఒకసారి యూట్యూబ్ లో కొట్టండి వస్తుంది. ఎవడి ఎవరి చరిత్ర ఇవాళ దాగే పరిస్థితి కాదు. దాచితే అందరికి అందరికి ఇప్పుడు డిపాజిట్ చేశాము లేకపోతే మేము పలానా వెంకటేష్ గారి అకౌంట్ లో డబ్బులు పెట్టాము అని చెప్పేవాళ్లే కానీ ఏ రోజు వరకు ఎవరు ఆథెంటికేటెడ్ గా ఎవరు వచ్చి మేము ఇక్కడ డబ్బులు డిపాజిట్ చేసామని చెప్పిన పరిస్థితి చూపించి ఏ దాన్ని నిరూపించే పరిస్థితి ఏం లేదు కదా. చెప్పడానికి ఎవడైనా ఎన్నైనా చెప్తారు.
అలా అలా చెప్పిన దానికి ఆథెంటికేషన్ ఏంటి?
మరి మీరు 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 అనకుండా ఉండాల్సింది, కొనుక్కుంటున్నారు
ఇప్పుడు ఓటుకు నోటు కేసులో ఓటుకు నోటు కేసులో దొరికిపోయారు కాబట్టి డబ్బుల గురించి మాట్లాడటం, లేకపోతే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని సంతలో పశువుల్లాగా కొనుక్కున్న వాళ్ళకి మేము మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళతో నా ఐదు సంవత్సరాలు అంటగాగిన పరిస్థితి ఉంది కాబట్టి మనం ఇటువంటి ఒక బాట వేస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది.
అంటే అలాంటి వాళ్ళకి ఇచ్చారంటారు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ అయితే అమ్ముడు పోయే వాళ్ళకి.
కానీ ఖచ్చితంగా అండి, ఈరో ఈ రోజు పార్టీ మారుతున్నారంటే ఎవరినైనా విమర్శించాల్సిన పరిస్థితే కదా. ఎందుకు పార్టీ ఎందుకు మారుతారు? ఏం అద్భుతాలు వంద రోజుల్లో ఏం అద్భుతాలు చూసి మీరు పార్టీ మారుతున్నారు? రాజకీయంగా మీరు సన్యాసం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి అక్కడ కూటమి ప్రభుత్వంలోకి వెళ్తే ఏదో బిస్కెట్లు పడతాయి కాబట్టి వీళ్ళు మారుతాము అని చెప్పేసి అని అంటున్నారు. అలా కాకుండా మేము నైతికంగా దీనికోసం మారుతున్నాం అని చెప్పేసి అని అంటే ఖచ్చితంగా ఎవరైనా హర్షిస్తారు. అన్ని పార్టీల్లో ఫిరాయింపులు జరిగేది, తెలుగుదేశం పార్టీ నుంచి ఫిరాయింపులు జరిగినాయి, రేపో మాపు janasena పార్టీ నుంచి కూడా జరుగుతుంది. అది ఏ రాజకీయ పార్టీకైనా పార్టీ మార్పులు చేర్పులు అనేది
janasena నుంచి ఎక్కడే జరుగుతాయి సార్? అధికారంలో ఉన్నటువంటి పార్టీ, కూటమిలో భాగస్వామ్యమైన పార్టీ నుంచి ఎక్కడ వైసీపీకి వస్తారేంటి?
ఇప్పుడు కాకపోతే రేపు అధికారం పోయిన తర్వాత ఇప్పుడు టికెట్లు టికెట్లు రాని వాళ్ళు చాలా మంది పార్టీలు మారిన పరిస్థితి కదా. ఆ రోజు రాజీనామాలు చేసిన పరిస్థితి, మనం ఇదే డిబేట్లో మాట్లాడుకున్నటువంటి పరిస్థితి.
వాళ్ళని మోపిదేవి వెంకటరమణ గారిని కంపేర్ చేద్దామా?
ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైనా రాజకీయ నాయకులే సార్. ఇప్పుడు కొత్తగా పార్టీ
అలా ఎలా అవుతారు? ఇప్పుడు మీరు ఒక నియోజకవర్గానికి ఏమైనా ప్రతినిధా? మీకు టికెట్ ఇచ్చే పరిస్థితి ఉందా?
ఎవరు
మీ దగ్గర ఆ పరిస్థితులు ఉన్నాయా?
అలా కాదండి, ఇప్పుడు నియోజకవర్గానికి ప్రతినిధులు అయితేనే టికెట్లు ఇస్తారా? pawankalyan గారు ఎంతమంది నియోజకవర్గానికి ప్రతినిధులు అయిన వారినే వాళ్ళ అసెంబ్లీకి తీసుకెళ్ళగలిగారు? ఇవాళ పార్లమెంటుకు తీసుకెళ్లిన వాళ్ళు ఏమన్నా అందులో ఒక అతను సీనియర్ ఎంపీగా ఉన్నారు, మరి రెండో అతనికి ఏం రాజకీయ చరిత్ర ఉందండి? ఏమో ఇప్పుడు బాపట్ల గత ఎన్నికల్లో బాపట్లోనే గెలిచిన నందిగం సురేష్ గారికి ఏం ఎంత ఎంత పెద్ద రాజకీయ చరిత్ర ఉంది? రాజకీయాల్లో ఎవరు ఏ పరిస్థితుల్లో ఎప్పుడు ముందుకెళ్తారు, ఎవరు కింద పడతారని చెప్పే పరిస్థితి కాదు కదా.
రైట్ రైట్ సింగళూరి వెంకటేష్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి సింగళూరు శాంతిప్రసాద్ గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్ శాంతిప్రసాద్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానల్ ఉన్న సోదరులకు చూస్తున్న విషయం నమస్కారం.
సో జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్ లాంటి వ్యక్తులు, వైఎస్ఆర్ తోటి నడిచిన వారు, జగన్మోహన్ రెడ్డి గారి కష్టకాలంలో అండగా ఉన్న వాళ్ళు, ఆయనతో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్న వాళ్ళు కూడా ఈరోజు పార్టీ